భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన మూడో వన్డే మ్యాచ్లో భారత జట్టు గెలిచింది. ఇక వన్డే సిరీస్ను కైవసం చేసుకుంది. నిజానికి మొదటి వన్డే మ్యాచ్ నుంచి కూడా విరాట్ కొహ్లి సూపర్ ఫామ్తో ఉన్నాడు. ఇక రెండవ వన్డే మ్యాచ్లో కూడా సెంచరీతో అద్భుతంగా ఆడాడు. కానీ బౌలర్ల వైఫల్యం కారణంగా ఇక ఈ సిరీస్ డిసైడింగ్ అనేది మూడో మ్యాచ్కి పోస్ట్ పోన్ అయింది. అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు విరాట్ కొహ్లి అలాగే రోహిత్ శర్మ విషయంలో భారత జట్టు ఆటగాళ్ళు అంటే దిగ్గజాలు ఊహించని విధంగా కామెంట్స్ చేస్తున్నారు. మాట మార్చేశారు. గతంలో విరాట్ కొహ్లి అలాగే రోహిత్ శర్మ ఇద్దరు కూడా T20 test formats నుంచి రిటైర్ అయిన తర్వాత ఓకే, వాళ్ళు సీనియర్లు అయిపోయారు, జూనియర్లకి ఎంతో కొంత అవకాశం ఇవ్వాలి కాబట్టి వాళ్ళు ఆ రకమైన నిర్ణయం తీసుకున్నారు, దీనిలో తప్పు పట్టడానికి ఏమీ లేదు, కాకపోతే ఉండవలసింది అంటూ ఏదో ఒక రకంగా వయా మీడియాగా చెప్తూ ఉండడం జరిగింది. కానీ ఎప్పుడైతే విరాట్ కొహ్లి అలాగే అటు రోహిత్ శర్మ ఇద్దరు కూడా అద్దరగొట్టే పర్ఫార్మెన్స్తో దుమ్ము రేపుతున్నారో మాట మార్చేశారు. అయితే ఇక సచిన్ తెండూల్కర్ ఏమన్నాడంటే, రాబోయే వరల్డ్ కప్ని దృష్టిలో పెట్టుకుని రోహిత్ అలాగే విరాట్లు ఇద్దరు కూడా వాళ్ళ రిటైర్మెంట్ని ఖచ్చితంగా పోస్ట్ పోన్ చేయాలి. ఇక ఈ సౌత్ ఆఫ్రికాతో జరిగిన ఈ సిరీస్ని దృష్టిలో ఉంచుకుని నాకు అనిపిస్తుంది ఏంటంటే, ఖచ్చితంగా యువ ఆటగాళ్ళకి సీనియర్ల సహకారం ఉండాలి. అది నాకు ఎప్పుడైతే యశస్వి విరాట్ ఇద్దరు కలిసి మైదానంలో ఆడుతున్నప్పుడు, అలాగే రోహిత్ యశస్వి ఆడుతున్నప్పుడు ఖచ్చితంగా సీనియర్లతో ఆడుతున్నప్పుడు వాళ్ళకి సంబంధించిన అనుభవం ఎంతగానో ఉపయోగపడుతుంది. అది అవసరం కూడా. అందుకనే జట్టు పురోగతి కోసం వాళ్ళు వాళ్ళ రిటైర్మెంట్ని పోస్ట్ పోన్ చేసుకోవాలి. అలాగే బయట ఒత్తిళ్లను వాళ్ళు అధిగమించాలి అంటూ గంభీర్కు కొంచెం స్వీట్ వార్నింగ్ లాగా ఇచ్చారు. ఇక ఆ తర్వాత దీనిపైన అంటే విరాట్ కొహ్లి రోహిత్ శర్మల పైన అలాగే భారత జట్టు వన్డే సిరీస్ గెలవడం పైన సునీల్ గవాస్కర్ కూడా మాట మార్చేశాడు. గతంలో విరాట్ కొహ్లి రిటైర్మెంట్ ఇస్తే తప్పేంటి అన్నవాడే ఇప్పుడు యువ ఆటగాళ్ల అభివృద్ధి కోసం ఖచ్చితంగా విరాట్ కొహ్లి ఇక రిటైర్మెంట్ని ఇప్పుడప్పుడే ఆలోచన చేయకూడదని, ఖచ్చితంగా తనలో గొప్పగా గట్టిగా ఆడే ఫిట్నెస్ అయితే ఉందని, ఇప్పుడు తాజాగా రోహిత్ శర్మ కూడా ఏకంగా 25 కిలోల వెయిట్ తగ్గి మంచి ఫామ్ అండ్ ఫిట్నెస్లోకి వచ్చాడని, ఇక వీళ్ళిద్దరూ కూడా యువతరానికి ఒక దిక్సూచిగా మారుతారని, ఖచ్చితంగా వాళ్ళు వన్డే ఫార్మాట్లో కొనసాగాలి అంటూ అందరూ కూడా కితాబిచ్చారు. ఇక ఆ తర్వాత సునీల్ గవాస్కర్ ఆ విధంగా చెప్పడం, ఇంకా ధోని ఏం చెప్పాడంటే, ఎప్పుడు కూడా క్రికెట్ అనేది చాలా బ్యూటిఫుల్ గేమ్. సౌత్ ఆఫ్రికాతో టెస్ట్ క్రికెట్లో విఫలమైనప్పటికీ కూడా వన్డే సిరీస్ని కూడా చాలా అద్భుతంగా ముగించిన భారత జట్టుకు అభినందనలు.
ఇక యువ ఆటగాళ్ళు, సీనియర్ ఆటగాళ్ల సమ్మేళనం అనేది చాలా బావుంది. అసలు క్రికెట్ అభిమానులకి ఇది పండగలాగా అనిపిస్తుంది. ఎప్పుడైనా సరే క్రికెట్‌ను అభిమానించే వాళ్ళు ఇటువంటి గేమ్స్‌ని ఎక్కువగా ఇష్టపడుతుంటారు. నా రిటైర్మెంట్ ముందుకు కూడా నేను ఇటువంటి ఎన్నో అనుభవాలను ఫేస్ చేశాను. అప్పుడు నాకు అది చాలా ఎక్సైటింగ్‌గా అనిపిస్తూ ఉండేది. కానీ నేను దాన్ని ఎక్కువగా ఆస్వాదించలేకపోయాను. రానున్న కాలంలో కొహ్లి, రోహిత్‌లు దాన్ని ఆస్వాదిస్తే బావుంటుంది అంటూ చెప్పుకొచ్చాడు.